మెహెదీపట్నం RTO గంధం లక్ష్మిని ఉద్యోగం నుండి తొలగించాలని డిమాండ్ చేసింది TUCI అనుబంధ తెలంగాణ ప్రగతిశీల Auto and Motor Workers Union.
ఈరోజు joint transport commissioner Ramesh గారికి మెమోరాండం ఇచ్చాం, ఫిర్యాదు లేఖ ఇచ్చాం.
Auto driver Narasimhulu అనే వ్యక్తికి RTO కార్యాలయంలో జరిగిన పొరపాటు వల్ల స్లాట్ బుకింగ్ అయినప్పటికీ ఫైల్ని తిరస్కరించారు.
మెహదీపట్నంలో ఉన్నటువంటి ఆర్టీఓ గంధం లక్ష్మి గారిని ఉద్యోగం నుండి బర్తరఫ్ చేయాలని TUCI Telangana progressive auto and motor workers యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఇమ్మీడియట్గా గంధం లక్ష్మి గారిని ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేయాలని కోరాం.
ఈ సమస్యపై మెహెదీపట్నం RTO గంధం లక్ష్మిని కలిసి వివరించే ప్రయత్నం చేయగా దురుసుగా మాట్లాడారని, సమస్యపై చర్చించకపోగా ఏం చేసుకుంటారో చేసుకోండని మాట్లాడడం ఆమె అహంకారానికి నిదర్శనమన్నారు. కనీస సంస్కారం లేని మెహెదీపట్నం RTO గంధం లక్ష్మిని వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్కు వినతి పత్రం సమర్పించారు.
ఈరోజు జాయింట్ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ రమేష్ గారికి మెమోరాండం ఇచ్చాం, ఫిర్యాదు లేఖ ఇచ్చాం. మెహదీపట్నంలో ఉన్నటువంటి ఆర్టీఓ గంధం లక్ష్మి గారిని ఉద్యోగం నుండి బర్తరఫ్ చేయాలని TUCI Telangana progressive auto and motor workers యూనియన్గా మేము డిమాండ్ చేస్తూ ఇమ్మీడియట్గా గంధం లక్ష్మి గారిని ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేయమని కోరాం. ఎందుకంటే నిన్న ఆర్టీఓ ఆఫీసులో నరసింహ అనేటువంటి నరసింహులు, మాలా నరసింహులు అనేటువంటి ఆటో డ్రైవర్ తను ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాడు. రీజన్ ఏంటంటే ఈ మధ్యకాలంలో కొత్త ఆటో పర్మిట్లను జారీ చేస్తూ 263 జీవోని తీసుకురావడం జరిగింది. అలాగే 26వ తారీఖు నాడు గైడ్ లైన్స్ వచ్చాయి. ఆ గైడ్ లైన్స్లో ఆధార్ కార్డ్, లైసెన్స్ కూడా సేమ్గా ఉండాలని, ఆ లైసెన్స్ మీద ఏదో అడ్రస్ ఉంటుందో అదే అడ్రస్ ప్రకారంగా మిగతా ఆధార్ కార్డు కానీ, ఓటింగ్ కార్డు కానీ, బ్యాంక్ పాస్బుక్ కానీ, కరెంట్ బిల్లు కానీ ఉండాలనేటువంటి దాని మీద దాంట్లో ఆంక్షలు పెట్టారు. దీన్ని అంటే ఆధార్ కార్డులో ఉన్నటువంటిది లైసెన్స్ మీద వేరుగా ఉంది కనుక ఆధార్ కార్డులో ఏదైతే ఉందో లైసెన్స్ మీద మార్చమని చెప్పి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకొని ఫీజు చెల్లించి ఆర్టీఏ కౌంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ మేము తీసుకోవట్లేదు, ఆర్టీఏ అధికారిని కలవమని చెప్పారు. ఆర్టీఏ అధికారిని కలిస్తే ఆమె చాలా దురుసుగా మాట్లాడుతున్నది. ఏమని, ఈ రోజు మీకు అడ్రస్ చేంజ్ కావాల్సి వచ్చిందా, ఈ రోజు సర్నేమ్ చేంజ్ కావాల్సి వచ్చిందా, ఇన్ని సంవత్సరాలకి వెళ్ళి మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి గట్టిగా దబాయించి మాట్లాడడం జరిగింది. మేము చెప్పాం, జీవో ఉన్నది, ఆటో తీసుకోవడానికి అడ్డంకి ఉన్నది, ఇది మార్చమని కమిషనర్ ఆదేశాలు ఇచ్చారంటే కమిషనర్ దగ్గరికి వెళ్ళండి, కమిషనర్నే చేయమండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అమ్మ నువ్వు ఎందుకు తిరస్కరిస్తున్నావో, ఎందుకు ఇది చేయవో నువ్వు రాసి ఇవ్వండి అని చెప్తే ఆ కమిషనర్ రాస్తాడు వెళ్ళమని చెప్పడం. లేదు మేడం, మీ యూనియన్గా వచ్చాం, యూనియన్ ద్వారా వచ్చాం, కావాలంటే ఉన్నదని చెప్తే కూడా యూనియన్ అంటే ఏంటి, ఏం చేస్తారు యూనియన్ అయితే, మాకు కూడా యూనియన్ అది కనుక నువ్వు యూనియన్ అని చెప్పొద్దు, ఇక్కడ మాకు యూనియన్ ఉన్నది, మేము కూడా ఏదైనా చేస్తామనే పద్ధతులలో అని మాట్లాడడం జరిగింది. మేము చెప్పేది ఏంటంటే, ఒక అధికారి, ఒక బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి అధికారిని ఆమె దగ్గరికి ఏదైనా ఫైల్ పోతే వాళ్ళతోటి మర్యాదపూర్వకంగా మాట్లాడాలి, ఏదైనా ఉంటే సమాధానం చెప్పాలి. అలా కాకుండా దురుసుగా మాట్లాడటం, ఏం చేస్తావో చేసుకోని పోవడం, ఈ విధంగా నిబంధన వాళ్ళకి విరుద్ధం. కనుక తక్షణం ఆమెని బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆమె గతంలో కూడా ఒకసారి సస్పెండ్ గురైంది. ఎవరితో ఎలా మాట్లాడడం తెలియదు, ఎవరిని ఎలా గుర్తించాలో తెలియదు. అడ్డగోలుగా మాట్లాడేటువంటి ఒక అధికారిని ఉద్యోగం నుంచి వెంటనే బర్తరఫ్ చేయాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను. ఇమీడియట్గా ఆర్టీఏ కార్యాలయాల్లో విపరీతమైనటువంటి బ్రోకర్గిరి ఉన్నది, ఏజెంట్లు ఎక్కువ ఉన్నారు. ఏజెంట్ల ద్వారా ఫైల్ పోతే వెంటనే డబ్బులు తీసుకొని వాళ్ళు ఫైల్ క్లియర్ చేస్తున్నారు తప్ప డైరెక్ట్గా నేరుగా పోయినటువంటి ఆటో డ్రైవర్ల పని కావట్లేదు. విపరీతంగా సతాయిస్తున్నారు. ఆన్లైన్లో ఫీజు కట్టినప్పటికీ కూడా ఫీజు వృధా అయిపోతున్నది తప్ప పనులు కావట్లేదు. కనుక కమిషనర్ గారికి మేము ఫిర్యాదు చేశాం. ఆయన వెంటనే ఆదేశాలు కూడా జారీ చేసిండు. అన్ని ఆర్టీఏలలో కూడా పనులు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకంటే కొత్త ఆటోల నిబంధనలు మార్పులు చేశారు కనుక వెంటనే ఏది తక్కువ ఉన్న ఆధార్లో ఏదైతే ఉందో ఆధార్లో ఉన్నట్టుగానే లైసెన్స్లో మార్చుకోవడానికి అవకాశం కల్పించారు. అది సర్నేమ్ అయినా, డేట్ ఆఫ్ బర్త్ అయినా, అడ్రస్ అయినా, ఏదైనా కానీ వెంటనే మార్చాల్సిన అవసరం ఉన్నది. అలా మార్చితేనే కొత్త ఆటో తీసుకోవడానికి ఆస్కారం ఉన్నది. కనుక ఇట్లా ఈ రకంగా అధికారులు వేధించి వాళ్ళకు ఆటో డ్రైవర్లకు పనులు చేయకుండా ఏజెంట్లకు ఏదైతే పని చేస్తున్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. తక్షణం అధికారిని చర్య తీసుకోవాలి, ఆమె ఉద్యోగం నుంచి బర్తరఫ్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
కార్యక్రమంలో యూనియన్ నగర అధ్యక్షులు లింగం గౌడ్, ప్రధాన కార్యదర్శి వి ప్రవీణ్,
Working president MD Afzal,
కోశాధికారి T Narayana, executive member MN Reddy తదితరులు పాల్గొన్నారు.